డిఎస్సి పోస్టులను, గ్రూప్స్ పోస్టులను పెంచాలంటూ నిరుద్యోగులు నినదిస్తున్నారు. టీఎస్పీఎస్సీ ముట్టడకు పిలుపునిచ్చారు. ఇక్కడ ఉన్నట్టుగా నిరుద్యోగులు మనం ఇప్పుడు చిక్కడపల్లి లైబ్రరీలో ఉన్నాం. చెప్పండి మీ.
నేను గత రెండు సంవత్సరాలు, నా పేరు గిరి, గత రెండు సంవత్సరాల నుండి డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నా. కేవలం డిఎస్సికే, గ్రూప్స్ అనేది నాకు చదవట్లేను, కేవలం డిఎస్సి అవుతున్నా. కాబట్టి ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే, రేవంత్ రెడ్డి ప్రభుత్వం అది ఎలక్షన్ల ముందు ఇరవై ఐదు వేల పోస్టులు వేస్తానని చెప్పిండు. అదేవిధంగా గత ప్రభుత్వము ఎగ్జామ్ టు ఎగ్జామ్ దగ్గర పెట్టడం వల్ల రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు, ఎగ్జామ్ టు ఎగ్జామ్కి కనీసానికి నలభై ఐదు రోజుల నుండి మూడు నెలల టైం ఇస్తానని చెప్పిండు. ఇప్పుడు వచ్చేవరకు ఏం చేసిండు, ఇప్పుడు ఈ పోయిన నెల
ప్లానింగ్
ట్వంటీ నైన్త్కు హెచ్డబ్ల్యూ ఎగ్జామ్ అయిపోయింది. ఈరోజు కూడా డిఏఓ ఎగ్జామ్ ఉన్నది. డిఎస్ ఎగ్జామ్ వచ్చేసి నెక్స్ట్ ఈ మంత్ పద్దెనిమిది తారీఖు అంటే హెచ్డబ్ల్యూకి డిఎస్సికి మధ్యన కేవలం ఇరవై రెండు రోజుల టైం ఉన్నది. ఈ ఇరవై రెండు రోజుల టైంలలో మాకు సిలబస్ కంప్లీట్ కాదు. ఆ సిలబస్ వేరు, కంప్లీట్గా ఈ సిలబస్ వేరు. కాబట్టి మాకు చదువుకోవడానికి టైం కావాలని అడుగుతున్నాం. అది త్రీ మంత్స్ కావాలి. దాంతోపాటు పోస్టులు పెరగాలి.
అసలు ఉన్నాయా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయా?
మాది యాదాద్రి అండి, మాది యాదాద్రి డిస్టిక్లో ఎనిమిది వందల పోస్టులు ఉన్నాయి. కేవలం వన్ సెవెంటీ టూ మాత్రమే వేసిండు. మాకు వచ్చేవరకు కేవలం ఆరు పోస్టులే ఉన్నాయి మా బయోసైన్స్కి.
అది ఓకే, చెప్పండి.
సార్ నా పేరు గడుసు కృష్ణ, నాది నాగర్కర్నూల్ జిల్లా. నేను డిఎస్సి ఆస్పిరెంట్. నేను ఒకటే అడుగుతున్నా సార్, సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సీఎం రేవంత్ రెడ్డి ఒకటే మాట ఇచ్చిండు, అధికారంలోకి రాగానే మీకు ఇరవై ఐదు వేల మెగా డిఎస్సి వేస్తామని అన్నాడు. మళ్ళీ నువ్వు మాట మీద నిలబడాలనా లేదా?
అవును.
నువ్వు చంద్రబాబు నాయుడుతో పోటీ పడతా అంటున్నావు. చంద్రబాబు నాయుడుతో పోటీ పడాలంటే చంద్రబాబు నాయుడు ఏమన్నాడు, ఎన్నికల ముందు డిఎస్సి మీద నేను తొలి సంతకం పెడతా, నన్ను గెలిపించండి, మెగా డిఎస్సి వేస్తా అన్నాడు.
అవును.
ఆయన నీ గురువు అంటున్నావు, మరి ఆయన మాట మీద నిలబడిండు, మొగోళ్ళ మాట ఇచ్చాడు, సంతకం పెట్టాడు, డిఎస్సి వేసిండు. మరి నీవు కూడా ఎన్నికల ముందులో హామీ ఇచ్చినావు, మళ్ళీ డిఎస్సి పోస్టులు గెలిచిన తర్వాత ఐదు వేలు ఆరు వేలు పెంచి మెగా డిఎస్సి వేసిన అని అంటున్నావు, అది కరెక్ట్ కాదు కదా.
అవును.
మళ్ళీ డిఎస్సి పోస్టులు పెంచాలంటే టీచర్ ప్రమోషన్లు ట్రాన్స్ఫర్తో ముడిపడి ఉందని అంటున్నావు. మళ్ళీ ట్రాన్స్ఫర్లు అయిపోయినాయి, ప్రమోషన్స్ అయిపోయినాయి, వేకెన్సీ కనపడుతున్నాయి, అవకాశం కలపడానికి ఉంది, రాయడానికి మేము ఉన్నాం. మళ్ళీ నువ్వు ఎందుకు కలపట్లేదు అంటే నువ్వు అబద్ధాలు అధికారం కోసమే కదా, నువ్వు అబద్ధం అన్నట్టే కదా. నీ అధికారం కోసం ఎన్ని అబద్ధాలైనా ఆడతావా? మా జీవితాలతో ఆడుకుంటావా? నువ్వు ప్రజానాయకుడు, ప్రజల ప్రాబ్లమ్స్ ఏదో తెలుసుకోవాలి, ప్రజలకు అనుకూలంగా పరిపాలన చేయాలి తప్ప నీకు నచ్చినట్టు నీకు తోచినట్టు చేయడం కాదు కదా.
అవును.
ఇది ప్రజా పరిపాలన, ప్రజల పరిపాలన. పైగా నిరుద్యోగులు నిన్ను ఎంచుకున్నాం, కొన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాం.
కొన్ని ఏళ్ళ నుంచి ఎదురు చూస్తున్నారు.
గత ప్రభుత్వంలో పది సంవత్సరంలో ఒక్కసారి డిఎస్ చేసిండు, ఆ డిఎస్ వేసినా కూడా కేసీఆర్ మొత్తం పోస్ట్ ఫిల్అప్ చేయలే, అందులో సగమే వేసిండు, మళ్ళీ పోయే ముందు వేస్తున్నాడు, అసలు ఇవ్వలేదు, అట్లా నష్టపోయినావు. ఇప్పుడు కూడా మిగిలిన డిఎస్సి పోస్టులు ప్రమోషన్లు ట్రాన్స్ఫర్లు మిగిలినాయి. ఆ పోస్టులు నువ్వు ఇప్పుడు ఈ పోస్టులో ఈ డిఎస్సి నోటిఫికేషన్లో యాడ్ చేస్తే ఇప్పటికి కొన్ని జిల్లాల్లో స్కూల్ అసిస్టెంట్లు జీరో ఉన్నాయి సార్. ఇప్పుడు నువ్వు ఆ పోస్టులు ఖాళీ పోస్టులు దీనిలో యాడ్ చేస్తే ఒకటొకటైనా వస్తాయి కదా, మాకు న్యాయం చేసినోడు అవుతావు కదా.
అవును. అవును.
మళ్ళీ నువ్వు ఎందుకు ఫోన్ పో పోస్టులు యాడ్ చేయండి అంటున్నావు?
నేను అదే అడుగుతున్నా, నువ్వు ఎందుకు మాట ఇచ్చిన ఇరవై ఐదు వేలు? నువ్వు కేసీఆర్ని ఎట్లా విమర్శించినావు? ఒక సీఎం సీట్లో ఉండి నువ్వు మాట ఇచ్చినావు, ఎందుకు అని అంటున్నావు నువ్వు? మళ్ళీ నువ్వు అదే పొ పొజిషన్లో ఉండి మాట ఇచ్చినోడివి కదా, మరి నువ్వెందుకు పోస్ట్ పోన్ చేయాలి?
అవును.
ఎందుకు పోస్టులు యాడ్ చేయండి అంటున్నావు? ఎందుకు పోస్టులు యాడ్ చేయండి అంటున్నావు? మాకు కావాల్సింది అదే. మేము నష్టపోతున్నాము, తెలంగాణ కోసం ప్రాణం త్యాగం చేసి ప్రాణాలు అర్పించుకున్నది మేము, తెలంగాణ తెచ్చుకున్నది మేము,
నిరుద్యోగులతో ఏర్పడే ప్రభుత్వం నిరుద్యోగులను దూరం పెడుతుంది.
నిరుద్యోగులను దూరం పెడుతుంది. ఇంకొకటి సార్, ఇప్పుడు నువ్వు జాబ్ క్యాలెండర్ ఇస్తా అంటున్నావు, సంతోషమే. జాబ్ క్యాలెండర్ ఇస్తే నెక్స్ట్ ఆగస్ట్ వరకు ఫిలప్ చేస్తా అంటున్నావు. ఇప్పుడు నెక్స్ట్ ఆగస్ట్ వరకు నాకు ఏజ్ బార్ అయిపోతుంది కదా, ఇప్పుడు నేను నష్టపోతే కదా.
అవు. అవును
తెలంగాణ కోసం ప్రాణాలు త్యాగం చేసింది మేమే కదా, తెలంగాణ కోసం ప్రాణ త్యాగం చేసింది మేమే, తెలంగాణ కోసం దెబ్బలు తిన్నది మేమే.
అవును.
ఇదే కాంగ్రెస్ ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల తొమ్మిది బ్యాక్లో. మళ్ళీ ఇప్పుడు మీరు మాకెందుకు ఈ విధంగా కపట ప్రేమ మాపై చూపుతున్నారని అడుగుతూ ఉన్నా.
ఓకే, రైట్. అంటే ఇది చెప్పండి, అంటే ఒకప్పుడు పోస్టులు పెంచుతామన్నారు, ఆ తర్వాత జాబ్ క్యాలెండర్ అన్నారు.
అసలు విషయం ఏంటంటే సార్, ఇప్పుడు గత రెండు సంవత్సరాల నుంచి చదువుతున్నాం గ్రూప్ టూ. అసలు విషయం మేము మన హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసరు ఎలిజిబుల్, నేను మొన్నటి వరకు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ చదివినా నేను. అంటే ఇప్పుడు వన్ మంత్ గ్యాప్ ఉంది. వన్ మంత్ గ్యాప్లో గ్రూప్ టూ సిలబస్ ఒక ఎకనామిక్స్ చదవలేము. గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి పెడితే మంచిది. ఇంకో విషయం, జాబ్ క్యాలెండర్ అంటారు. జాబ్ క్యాలెండర్ ఎవరు కావాలండి? ఇప్పుడు ఏజ్ బార్ అవుతుంది, కొంతమంది పేదరికం వల్ల మళ్ళీ చదవలేరు. ఇప్పుడు ఆ జాబ్ క్యాలెండర్ ఇచ్చే బదులు ఇవే పోస్టులు యాడ్ చేసి నవంబర్
జాబ్ క్యాలెండర్ కూడా పద్దెనిమిది వేల కంటే ఎక్కువ లేవు ఒకట
పద్దెనిమిది వేలే ఉన్నది, అది కూడా ఎక్కువ లేదు.
పద్దెనిమిది వేలు రెండు లక్షల ఉద్యోగాలు అన్నావు. రెండు లక్షలు ఎందుకు ఇప్పుడు పోస్టులు పెంచు నువ్వు ఫస్ట్ పోస్టులు పెంచి నవంబర్లో ఫిఫ్టీన్ డేస్ గ్యాప్తో ఎగ్జామ్ పెట్టి ఎవరు వద్దంటున్నారు?
మరి.
మేము ఇప్పుడు ఒకటేసారి అన్ని ఇన్ని ఎగ్జామ్స్ రాయాలంటే ఇబ్బంది. మనడు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీస్ సిలబస్ వేరు, ఇది వేరు, కంటెంట్ వేరు. మేము జాబ్లు మిస్ అవుతాం కదా. ఇప్పుడు పోస్టులు పెట్టి నవంబర్లో ఫిఫ్టీన్ డేస్తోని ఎగ్జామ్ కండక్ట్ చేస్తే మంచిగా ఉంటుందని మా యొక్క విన్నపం.
ఎగ్జ
ఎందుకంటే మళ్ళీ మళ్ళీ అవకాశం రాదు, మేము వచ్చి మళ్ళీ చదవలేము.
ఎన్నేళ్ళ నుంచి చదువుతారు మీరు?
మేము దగ్గర దగ్గర చదవటి టూ ఇయర్స్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు త్రీ ఇయర్స్ ఉంటుంది, ఫైవ్ ఇయర్స్ ఉంటుంది.
కొంతమంది ఎన్నేళ్ళ నుంచి చదువుతారు మిగతా వాళ్ళు, కొంతమంది సీనియర్లు.
ఇంకో విషయం అందరూ అనుకుంటున్నారు, కొన్ని పోస్టులు జూన్లో రిజర్వేషన్ పోస్టులు లేవు. ఇప్పుడు దగ్గరకు వచ్చి జాబ్ మిస్ అవుతాం మేము. ఎంత బాధ ఉంటుందో చదివినోనికి మాత్రమే తెలుస్తుంది.
ఎస్,
పోస్టులు పెంచితే ఇప్పుడు అప్పుడు రోడ్డు ఇప్పుడు ఒకవేళ మేము కానీ ఎలిజిబుల్ అనుకో వన్ is two పిలిస్తే వెరిఫికేషన్ పోయిన తర్వాత పోస్ట్ రాకపోతే ఎంత బాధ ఉంటుందో చదివినోనికి మాత్రమే తెలుస్తుంది.
అవును
అది ఏదో ఇప్పుడు పోస్టులు పెంచి నవంబర్లో ఎగ్జామ్ కండక్ట్ చేయి, మేము వద్దంటలేము కదా.
అవును.
ఎంత మంచిగా ఉంటుంది. మాకు పోస్టులు పెరగాలి కంపల్సరీ. నువ్వు జాబ్ క్యాలెండర్ వేస్తున్నావు, జాబ్ క్యాలెండర్ ఏం అవసరం మాకు ఇప్పుడు?
అప్పుడు
ఫస్ట్ పోస్టులు పెంచి ఎగ్జామ్ కండక్ట్ చేయి, నువ్వు next job calendar job calendar release చేసా అనే అను అపోహ మాత్రమే. ఎందుకంటే ఇప్పుడున్న టీఎస్పీఎస్సీ చైర్మన్ యొక్క పదవి అయిపోతుంది. అంటే ఆ చైర్మన్ ఉంటాడా లేదా, నియామకం ఎప్పుడు జరుగుతుంది, ఆ జాబ్ క్యాలెండర్ ఏంది ఎవరికి అసలు స్పష్టంగా లేదు, క్లారిటీ లేదు.
క్లారిటీ లేదు.
ఇప్పుడు టీఎస్పీఎస్సీ చైర్మన్ మళ్ళీ నియమించాలా పదవి అయిపోతే? ఎప్పుడు నియమిస్తారు మీరు? ఎప్పుడు జాబ్ క్యాలెండర్? ఇప్పుడు ఓ నియామకం మేము జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసినంత మాత్రాన మేము ఉంటుంది టీఎస్పీఎస్సీ చైర్మన్ పదవి అయిపోతుంది, వేయరు అసలు. ఇప్పుడు పోస్టులు పెంచి ఖచ్చితంగా నవంబర్లో ఫిఫ్టీన్ డేస్ గ్యాప్తో. ఇంకో విషయం, అసలు ఇప్పుడు డిసెంబర్లో గ్రూప్ టూ గ్రూప్ థర్డ్ ఉంది నవంబర్లో, అంటే మేము అంతవరకు చదవాల్సిందే.
అవును అవును.
కాబట్టి అది ఏదో ఫిఫ్టీన్ డేస్ గ్యాప్ ఇచ్చి పోస్టులు పెంచితే చాలా మంచిది.
మంచిది అనుకుంటున్నాం.
రేపు ముట్టడి ఎట్లా ఉండబోతుంది అనుకుంటున్నారు?
స్వచ్ఛందంగా అందరూ వస్తారు, ఏ రాజకీయ పార్టీతోనూ అవసరం లేదు మాకు, అందరూ స్వచ్ఛందంగా వస్తారు. రేపు ఉంటుంది పార్టీలు అనేది ఇప్పుడు పా ఇప్పుడు చూడు, ఇప్పుడు ఏ పార్టీ అయినా సరే వాళ్ళు వస్తారు.
అన్ని పార్టీలు కూడా, ప్రతిపక్ష పార్టీలు కూడా.
ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చింది, వాళ్ళు కూడా వస్తారు, పిలిచకుండా వస్తారు, మాకు సంబంధం లేదు. మేము స్వచ్ఛందంగా మేము చేస్తున్నాం.
ఆ తర్వాత ప్రభుత్వం నుంచి క్లారిటీ వస్తుంది అనుకుంటున్నారు?
చూడాలి అది ఏ విధంగా అనేది, రేపు దాన్ని బట్టి ఉంటుంది.
ఓకే, చెప్పండి మీరు ఎట్లా అనిపిస్తుంది ఏంటి?
ఈరోజు గవర్నమెంట్ ఏది కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడడానికి ప్రధాన కారణం మా నిరుద్యోగులు. ఇక్కడ ఎలక్షన్స్ ముందు ఒక రాజకీయ వేదికగా చేసుకొని బల్మూరి వెంకటన్న కానీ, ప్రొఫెసర్ కోదండరాం సార్ కానీ, ఏది మన రిజా సార్ కానీ, ఇట్లా అనేక మంది ఒక రాజకీయ వేదికగా ఈ నిరుద్యోగులను వాడుకొని నిరుద్యోగుల కష్ట ఫలితంగానే వాళ్ళు ఈరోజు అధికారంలోకి రావడం జరిగింది. ఈరోజు నిరుద్యోగులు అన్ని దాదాపు రెండు మూడు వారాల నుంచి, అంటే మొద ఎప్పటి నుంచో ఆ పోస్టులు పెంచాలని వాళ్ళు న్యాయబద్ధంగానే అడుగుతున్నారు. ఉధృతంగా అంటే రెండు వారాల నుంచి దాదాపు చేస్తున్నారు. ఓ మోతిలాల్ ఇది అమరావతి దీక్ష చేసిండు, అశోక్ సార్ చేసిండు, మన బక్క జడ్సన్ సార్ చేసిండు, మళ్ళీ ఇప్పుడు కూడా చేస్తున్నారు. అంటే మీరు ఎలక్షన్స్ ముందు నిరుద్యోగులు మన అశోక్ సారు, బక్క జడ్సన్ సారు అందరు మీకు ఉపయోగపడ్డారు. ఈరోజు వాళ్ళని పక్కకెట్టి వాళ్ళు చెప్పిన మాటలు కూడా పెడచెవిన పెట్టారు. అంటే మీరు ఉద్యమం కోసం పిల్లలను అందరిని గ్యాదర్ చేయడానికి, ఉద్యమాన్ని ఉవ్వెత్తున తీసుకోవడానికి కోసము వీళ్ళంతా ఉపయోగపడతారు. ఈరోజు మీకు ఉపయోగపడదా? వీళ్ళు న్యాయబద్ధ న్యాయబద్ధమైన కోరికలు అడుగుతున్నారు. తప్పకుండా మీరు అన్నారు రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు, మెగా డిఎస్సీ అన్నారు, ఏది జాబ్ క్యాలెండర్ అన్నారు. ఇప్పుడు జాబ్ ఇప్పుడు ఈ పోస్టులు పెంచాలంటే పోస్టులు పెంచాలని డైవర్ట్ చేయడం కోసం మళ్ళీ జాబ్ క్యాలెండర్ అనేది కొత్త నాటకం ఆడుతున్నారు. వీళ్ళు పాపం దా దాదాపు ఎన్నో ఏళ్ళ నుంచి ఇక్కడ కష్టపడుతున్నారు. సీనియర్లు ఉన్నారు, ఇప్పుడు మీరు అన్నట్టు త్రీ ఇయర్స్ నుంచి ఉన్నారు, ఐదేళ్ళ నుంచి ఆరేళ్ళ నుంచి ఉన్నారు.
ఐదేళ్ళు పదేళ్ళు చదువుతారు.
ఇప్పుడు పోస్టులు పెంచి వాళ్ళకి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తే వాళ్ళు వెళ్ళిపోతారు. ఇప్పుడు మళ్ళీ మీరు కొత్త జాబ్ క్యాలెండర్ అన్నారు, కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వండి. ఇప్పుడు సీనియర్లు ఎన్నో ఏళ్ళ నుంచి ఎదురు చూస్తున్నారు కాబట్టి వాళ్ళకి తప్పకుండా న్యాయం జరగాలి. మేము కూడా అదే కోరుకుంటున్నాం. వాళ్ళ కోసం మేము ఎనీ టైం మద్దతు ఇస్తాము, వాళ్ళ పక్షాన నిరంతరం కొట్లాడతాము. ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి పాపం వాళ్ళ కష్ట ఫలితంగానే మీరు గవర్నమెంట్లో ఫామ్ అయ్యారు. మీ వాళ్ళ కష్ట ఫలితంగానే నిరుద్యోగ నాయకులు అని చెప్పుకున్న వాళ్ళు కూడా పదవులు వచ్చినాయి. వాళ్ళ మనసాక్షిగానన్నా వాళ్ళకు న్యాయం చేస్తారని మేము గవర్నమెంట్ను వేడుకుంటున్నాము. తప్పకుండా వాళ్ళకు న్యాయం చేయాలని మిమ్మల్ని వెంటాడతాము.
ఒకసారి అటు తిప్పు కెమెరా,
మాకు నిరుద్యోగులతో మద్దతుగా ఉంటాం.
అటు కెమెరా.
గవర్నమెంట్తో మాకు ఎట్లాంటి విభేదాలు లేవు. న్యాయం చేస్తే చాలు, మా నిరుద్యోగులకు న్యాయం చేస్తే చాలు.
ఒక పక్క అశోక్ సార్ కూడా దీక్ష చేపడుతున్నారు, అయినా ఆయన ఇంటి చుట్టూ భారీ పోలీసులు బలగాలను పెట్టేసి నిర్బంధించారు. దాన్ని ఎట్లా చూస్తున్నారు?
సార్ తెలంగాణ కా ఏది బీఆర్ఎస్ గవర్నమెంట్లో సా ఏది పోలీసు వాళ్ళు వస్తే నిర్భ ఏది ప్రొటెక్షన్ ర్యాలీలప్పుడు ప్రొటెక్షన్ ఇస్తే ఇది నిరంకుశ ప్రభుత్వం, ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారని విమర్శలు చేశారు. ఈ మధ్యన మీరు చూస్తున్నారు, ఏది గాంధీ మోతిలాల్ చేసినప్పుడు కానీ, అశోక్ సార్ చేసినప్పుడు కానీ, అంటే వాళ్ళు పోలీసు వాళ్ళను పెట్టి భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళు చేస్తున్నారు నిరంకుశంతో, ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారు వాళ్ళు. ఆ ప్రభుత్వం నిరంకుశంగా ప్రవర్తిస్తుంది. ఇప్పటికైనా నిరుద్యోగులు సార్ వాళ్ళు వాళ్ళు మేము వాళ్ళు పదవులు అడగట్లేదు, ఏం అడగట్లేదు. వాళ్ళకి కావాల్సిన వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళకి కావాల్సిన న్యాయబద్ధమైన హక్కుల కోసం వాళ్ళు కొట్లాడుతున్నారు. వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ కోసం పోరాడే వాళ్ళని ఇబ్బందులకు గురి చేయడం సరైనది కాదు. వాళ్ళు అడిగిన న్యాయబద్ధమైన కోరిక, వాళ్ళు గొంతెమ్మ కోరికలు కోరట్లేదు.
ముట్టడి ముమ్మాటికి రేపు కొనసాగుతుంది భారీగా,
భారీగా కొనసాగుతుంది, శాంతియుతంగా నిర్వహిస్తారు, తప్పకుండా సక్సెస్ అవుతుంది అని మేము ఆశిస్తున్నాము. తప్పకుండా భారీ ఎత్తున సక్సెస్ అయ్యి శాంతియుతంగా నిరసన తెలియజేసుకుంటాం.
శాంతియుతంగా.
శాంతియుతం.
రైట్, అంటే ఇదే నిరుద్యోగులు చెప్పేది, రేపు ముట్టడి శాంతియుతంగా చేస్తామని చెప్తున్నారు. ఎట్లా చూడవచ్చు అంటే ప్రభుత్వం ఇప్పటివరకు డిఎస్సి పోస్టులను పెంచలేదు, గ్రూప్స్ పోస్టులను పెంచలేదు, అవే పోస్టులతోటి నోటిఫికేషన్ ఇచ్చేశారు. మెగా డిఎస్ అన్నారు, దాగా డిఎస్ అన్నారు.
డిఎస్సి డిఎస్సి అభ్యర్థులను అయితే నిజంగా దారుణమైన మోసం చేసింది గవర్నమెంట్. ఎందుకంటే అంతకుముందేమో నోటిఫికేషన్లు లేకుండే, అంతకుముందు కేసీఆర్ గవర్నమెంట్లో నోటిఫికేషన్ లేక ఇబ్బంది పడ్డాం. ఇప్పుడు పాత పోస్టులు ఒక ఐదు వేలకి వీళ్ళు ఒక ఆరు వేలు కలుపుకొని అది మెగా డిఎస్ అని వాళ్ళు అనుకుంటున్నారు. సరే ఏదో వేసిర్రు, దానికి మాకు సరైన సమయం ఇవ్వకపోవడం వల్ల ఇవాళ యావత్ తెలంగాణ రాష్ట్రంలో డిఎస్సి కోసం ప్రిపేర్ అయ్యే ప్రతి అభ్యర్థి మానసిక వేదనకు గురి అవుతున్నారు. సో త మేము చాలా రోజుల నుంచి టెట్ రిజల్ట్ వచ్చిన దగ్గర నుంచి కూడా డిఎస్సి షెడ్యూల్లో మార్పులు కావాలి. ఎందుకంటే చాలా దగ్గర దగ్గరలో ఎగ్జామ్స్ ఉన్నాయి. TET exam TET result June ట్వెల్వ్కి వచ్చిన తర్వాత దానికంటే ముందే మేము గ్రూప్ వన్ ప్రిలిమ్స్ రాసినాం జూన్ తొమ్మిది. అది అయిపోయిన తర్వాత హాస్టల్ వెల్ఫేర్ రాసినాం, దాని తర్వాత డిఏఓ ఎగ్జామ్ రాసినాం. మళ్ళీ ఇంకొక పది పదిహేను రోజులలోనే మాకు డిఎస్సి ఎగ్జామ్ ఉంది. సో ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ ఎగ్జామ్సే.
ప్రభుత్వం ఎందుకు ఇంత నియంతగా వ్యవహరిస్తుంది?
ఇప్పుడు ప్రభుత్వానికైతే చీమ కుట్టినంత కూడా అయితే లేదు. మరి ఎందుకు అసలు వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారో అర్థమైతలేదు. ముఖ్యమంత్రికి నిరుద్యోగులు చేసేటువంటి ఈ నిరసనలు కావచ్చు, వీళ్ళ బాధ కావచ్చు, తెలియట్లేదు అంటున్నారు. తెలియకపోవడం ఏంది? ప్రభుత్వానికి నిరుద్యోగులకి ఎవరైతే వారధిగా ఉన్నారో, దూతలుగా వ్యవహరిస్తున్నారో కొంతమంది, మరి ముఖ్యమంత్రి గారికి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారా అది అర్థమైతలేదు. సో వీళ్ళు నిరుద్యోగుల ప్రతినిధులుగా ఉన్నటువంటి కొంతమంది ఏదైతే ప్రజాప్రభుత్వం అన్నారు, ప్రజాప్రభుత్వం అంటే ఏంటిది? ప్రజల నుంచి ఏమి అసలు వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, ప్రజలు ఏం కోరుకుంటారు, ప్రజలంటే నిరుద్యోగులే, వాళ్ళు ఏం కోరుకుంటారు అనేటువంటి విషయాన్ని మీరు పరిగణలోకి తీసుకోకుండా మీ ఇష్టం వచ్చినట్టు నియంత పోకడలో అసలు నిరుద్యోగులనే పట్టించుకోకుండా వాళ్ళ వాళ్ళ కోరికలను ఎలాంటివి కూడా పరిగణలోకి తీసుకోకుండా ప్రవర్తిస్తుంది.
ప్రవర్తిస్తారు. ఓ పక్క అశోక్ సార్ కూడా దీక్ష చేస్తుంటే ఇంటి చుట్టూ పోలీసు బలగాలను పెట్టేసి నిర్బంధించారు, ఎవరిని రానియకుండా.
అవును, ఇది
దాన్ని ఎట్లా చూస్తారు?
ప్రజాస్వామ్యం అనేది లేకుండా పోయింది తెలంగాణలో. సో అంతకుముందే నిరంకుశం అంటే ఇప్పుడు ఇంకంతకంటే అధ్వానం అయిపోయింది. సో అరా అశోక్ సార్ నిరుద్యోగుల పక్షాన న్యాయమైన దీక్ష చేస్తున్నాడు. సార్కి నిరుద్యోగుల తరపున మేమందరం సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. సార్కి ఆరోగ్యం క్షీణించక ముందే ఖచ్చితంగా గవర్నమెంటు నిరుద్యోగులకి ఒక మంచి ప్రకటన అనేది రిలీజ్ చేయాలి.
అది డిమాండ్. రైట్, చెప్తారా మీరు?
డిమాండ్ మాది.
అంటే చెప్పండి. డిఎస్సి పోస్టులు పెంచలేదు, గ్రూప్స్ పోస్టులు పెంచలేదు, అట్లే అదే డేట్లతోటి ఎగ్జామ్ పెడతా అంటున్నారు.
అది చాలా దారుణం అండి. మేము ఎన్ని రోజుల నుంచి నోటిఫికేషన్ కోసం చూస్తున్నాము. నోటిఫికేషన్ ఇచ్చిండు ఓకే, కానీ టైం ఇవ్వలేదు. టైం ఇస్తే కొద్దిగా బాగుంటుంది. ఎలాగో డి మెగా డిఎస్సి వేయడం మాకు అర్థమైపోయింది. సరే, ఉన్న పోస్టులతో నాకు కొద్దిగా మాకు టైం ఇస్తే చాలండి. ఒక త్రీ మంత్స్ పెంచినా, ఒక కనీసం టూ మంత్స్ పెంచినా మాకు చాలు, సరిపోతుంది.
కొంత టైం పెంచాలంటారు, పోస్టులు పెంచాలి కదా డిఎస్సిలో కూడా.
పోస్టులు పెంచాలి, టైం ఇవ్వాలి, ఎగ్జామ్ ఎగ్జామ్కి రెండు నెలలు గ్యాప్ ఇవ్వాలి.
పోస్టులు పెంచాలని మేము చెప్తున్నాం, మేము మేము చెప్తున్నాం, ఆ ధర్నాలు చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం. కానీ పోస్టులు పెంచాలంటే లేదు. సరే, పోస్టులు కనీసం పెంచకపోయినా కనీసం మాకు డేట్ ఇస్తే చాలు, డేట్ ఎక్స్టెండ్ చేసినా చాలు, సరిపోతుంది.
అది అంతర్గతంగా ఉన్నది.
ఓకే, అశోక్ సార్ ఆమరణ దీక్ష చేస్తుంటే భారీ బందోబస్తు పెట్టారు, ఎవరిని కలవనీయకుండా విద్యార్థులు.
ఇక అధి అధికారం వాళ్ళదండి, వాళ్ళ ఇష్టం కూడా వాళ్ళు చేస్తున్నారు. ఇంతకుముందు కేసీఆర్ ప్రభుత్వం ఎలా చేసిందో ఇప్పుడు రేవంత్ ప్రభుత్వం కూడా సేమ్ అలానే చేస్తుంది.
అట్లా నిర్బంధించి.
అది కరెక్ట్ కాదు. ఆ రూల్స్కి ఎగనెస్ట్ వాళ్ళు చేస్తున్నారు, ప్రవర్తిస్తున్నారు. ఇది ఇక మా నిరుద్యోగులు ఆలోచించాలి అందరూ కూడా.
ప్రజాస్వామ్యం కాదు, నిరంకుశ పాలన.
రైట్ రైట్ అంటే ఇది ఆ నిరుద్యోగులు చెప్పేది, ఓ పోస్టులు పెంచలేరు, దీంతో ఒక పక్క ఎగ్జామ్లు పెడతా అంటున్నారు.
పోస్టులు కంపల్సరీ పెంచాలి. మీకు ఎమ్మెల్యే ఎలక్షన్లకు, ఎంపీ ఎలక్షన్లకు, సర్పంచ్ ఎలక్షన్లకు టైం ఇచ్చుకోవడం తెలుసు, కానీ మాకు నోటిఫికేషన్ నోటిఫికేషన్ మధ్యలో గ్యాప్ ఇవ్వడం తెలియదా మీకు?
అవును, వాళ్ళకు ఏడాది టైం పెట్టారు, సర్పంచ్ ఎన్నికలు వాళ్ళ టైం ఇప్పటి జరిగిపోవాలి.
మీకు మీ బడ్జెట్ ఖర్చులకు అనుకూలంగా మీకు ఎలక్షన్ల నోటిఫికేషన్లు మార్చుకుంటారు. మాకు మాత్రం అవకాశం ఇవ్వమని నిరాహార దీక్ష చేసినా పట్టించుకోరు. వాట్సాప్లల్లో ఎట్లా ఏ ఏ విధంగా రెస్పాండ్ అయినా కూడా మాకు మీరు న్యాయం చేస్తలేరు అసలు.
దీక్షలు చేసి ఆమరణ దీక్షలు చేసిన.
నిమ్మ మా విషయంలో మాత్రం మీరు నిమ్మకు నీరెత్తినట్టుగానే ప్రవర్తిస్తుర్రు. ఇంత కష్టపడి మిమ్మల్ని గెలిపించుకుంటే మీరు వచ్చినాకైనా మాకు న్యాయం జరుగుతుందంటే అట్లా కూడా మాకు ఏ విధంగా న్యాయం జరిగే పరిస్థితి లేదు. చాలా చోట్ల విద్యార్థులు నిరాశ నిస్పృహలకు గురి.
మరి ఎట్లా రేపు దీక్ష ముట్టడిలో తోటనే ఏమైనా అర్థమవుతుందా ప్రభుత్వానికి?
రేపు రేపు టీజీపీఎస్సీ ముట్టడితోటైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి మాకు గ్రూప్ వన్ మెయిన్స్కి వన్ is hundred ప్రకటించాలి, గ్రూప్ టూ గ్రూప్ త్రీలకు పోస్టులు పెంచాలి, మెగా డిఎస్సి ప్రకటించాలి. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలల్లో లైబ్రరీయన్ పోస్టులు కానీ పీఈటీ పోస్టులు కానీ ఏ ఎక్కడెక్కడైతే ఖాళీగా ఉన్నాయో అన్నిటికి కూడా జాబ్ క్యాలెండర్ కంపల్సరీ పకడ్బందీగా అమలు చేయాలి.
ఎందుకని ప్రభుత్వం అసలు పట్టించుకోవట్లేదు? ఎందుకని అంటే ఏంది దాని వెనకాల ఏంది అంటే మిస్గైడ్ చేస్తారు ఎవరైనా?
మాతో మాతోటి ఏమవుతుంది వాళ్ళకు కానీ ఒక వీళ్ళేం చేస్తారులే.
అది పోయి కేసీఆర్ అడిగితే చెప్పేటోడు అంతే కదా.
<laughs>
కేసీఆర్ అంటే చెప్పేటోళ్ళు నిరుద్యోగులతో ఏమవుతుంది అనేది. ఆయన నిరుద్యోగులు అంటేనే దిగ్గులు లేస్తారట. చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది? ఓ పక్క పోస్టులు పెంచుతలేరు, ఓ పక్క నిరుద్యోగులు.
పోస్టులు పెంచుతారంటే యాక్చువల్లీ నాకు ఇప్పుడు సమస్య ఏడొచ్చిందంటే డిఎస్సితో పెద్ద సమస్య వచ్చింది. డిఎస్సి ఇప్పుడు ఎయిటీన్త్ నుంచి ఉంది. ఆ డిఎస్సి ఎయిటీన్త్ నుండి ఉంది, డిస్టర్బ్ అవుతుంది.
చెప్పండి, ఏం కాదు.
డిఎస్సి ఎయిటీన్త్ నుండి ఉంది. ట్వంటీ నైన్త్ వరకు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ అని జరిగినాయి exams, twenty fourth to twenty ninth. అదొక సిక్స్ డేస్ జరిగింది. అది బీఎడ్ క్వాలిఫికేషన్తోనే అయింది ఆ ఎగ్జామ్. ఇప్పుడు డిఎస్సి కూడా బీఎడ్ క్వాలిఫికేషన్తోనే. హాస్టల్ వెల్ఫేర్ అనేది అందరు రాసిండ్రు, ఎందుకంటే దానికి పర్టికులర్ సబ్జెక్ట్ అనేది ఉండదు.
అవును, ఓకే,
అందరు రాసిండ్రు కాబట్టి అందరికీ ఎలిజిబిలిటీ ఉంది కాబట్టి రాసిండ్రు, that's okay. ఇప్పుడు వాళ్ళందరూ మళ్ళీ డిఎస్సి రాయాలి. ఒక లాంగ్వేజ్ పండిట్ కావాలనుకున్న వాళ్ళు, మ్యాథమెటిక్స్ కావాలనుకున్న వాళ్ళు, బయాలజికల్ సైన్స్ కావాలనుకున్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ సబ్జెక్ట్ మాత్రమే చదువుతారు డిఎస్సికి.
ఓకే, అవును,
ఈ డిఎస్సికి చదివిన ప్రతి ఒక్కరు హాస్టల్ వెల్ఫేర్ రాశారు. వాళ్ళకి సిలబస్ కంప్లీట్లీ సేమ్. నేను కూడా రాసిన completely sorry completely different different syllabus.
different.
Twenty ninth వరకు రాసిన వ్యక్తికి నాకు మళ్ళీ ఎయిటీన్త్కే పడ్డది డిఎస్సి. ట్వంటీ నైన్త్కి రాస్తే ఇమీడియట్గా థర్టీ ఎయిత్ ఒక రోజు అయిపోతే ఆ మంత్ అయిపోయింది. ఎయిటీన్ అంటే సెవెంటీన్ డేస్ మిగిలి ఉంటాయి నాకు. ఈ పద్దెనిమిది రోజులలో డిఎస్సి అనేది ఒక వాస్ట్ సిలబస్ కలిగి ఉన్నది. డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్ ఉంటాయి, డిఫరెంట్ సిలబస్ ఇందాకనే చెప్పిన. వీటిని అన్నిటిని ఎట్లా సమన్వయం చేసుకుంటా? దీనికి
అవును,
ఫిఫ్టీ పర్సెంట్.
సంబంధించి పెద్దల దృష్టికి దీనికి సంబంధించి పెద్దల దృష్టికి తీసుకుపోయినాం. ముందే డిఎస్సి డేట్స్ అనౌన్స్ చేసిండ్రు, హాస్టల్ వెల్ఫేర్ కాదు.
ఓకే ఓకే,
డిఎస్సి ప్రిపరేషన్ కొనసాగిస్తుంటే మధ్యలో హాస్టల్ వెల్ఫేర్ ఈ డేట్ నిరికిచ్చిండ్రు. ఇది ముందున్న కారణంగా, పద్దెనిమిది రోజుల ముందున్న కారణంగా దీనికి చదువుకుంటూనే పెద్దల దృష్టికి తీసుకెళ్ళినాం. ఇట్లా క్లాష్ వస్తుంది డేట్స్, మాకు చదువుకోవడానికి సఫిషియంట్ టైం లేదు, మీరు ఏదో రకంగా మీరు ఖచ్చితంగా డేట్లు సవరించే అంటే దాన్ని అనుకూలంగా మీరు మార్చే ప్రయత్నం చేయాలని చెప్పేసి పెద్దల దృష్టికి తీసుకెళ్తే సానుకూలంగా స్పందించారు అప్పుడు.
ఏమంటారు మరి?
అంటే ఎవరు, రియా సార్ కావచ్చు, బల్మూరు వెంకటన్న కావచ్చు, ఇంకెవరైనా ఆ పర్టికులర్ ఎమ్మెల్యే దగ్గరికి కూడా పోయినరు. సానుకూలంగా స్పందించి మేము చూసుకుంటాం, ఇది చేస్తాము, ఇది ఏది న్యాయమైన ఏది న్యాయమైన ఏమంటామో రిక్వెస్ట్ మీది అని మేము చేస్తామని అన్నారు. తీరా వచ్చేసరికి ఎట్లున్న డేట్లు అట్లనే ప్రకటించారు.
కథం
మేమేమనుకున్నాం అది సరే పోతుంది, ఒకవేళ కనుక అది ప్రకటిస్తే ఈ హాస్టల్ వెల్ఫేర్ అనేది ముందున్నది, మేము దీనికి చదవకుండా దానికి చదివితే ఇది కూడా మిస్ అవుతుందేమో, ఇది కూడా మిస్ అవుతుందేమో, కాబట్టి దీన్ని రాద్దాం, అది పోస్ట్పోన్ అయితే దాన్ని కూడా తర్వాత వినియోగించుకోవచ్చు కదా అన్న ఆలోచన మీద నేను దానికి ప్రిపేర్ అయినాను.
ఇవాళ
ఇప్పుడు చూస్తే డిఎస్సి ఇమీడియట్గా పెట్టిండు. మేము ఇట్లా బుక్కులు ఇట్లా తిరిగేసి పడేయడానికి అవి రోబోట్లం కాదు, అంటే చదవడానికి సమయం కావాలి, అదే సమయానికి చదవడానికి సమయం కావాలి.
అది అవు రోబో సినిమా రజనీకాంత్ లెక్క.
ఇప్పుడు ప్రాబ్లం ఏడొచ్చిందంటే కాంగ్రెస్ కావాలని కొట్లాడిన వాళ్ళలో మేమందరం ఉన్నాము, బస్ యాత్ర చేసినాము, రకరకాల వ్యక్తులను సంప్రదించినాము, వాళ్ళ కాలేజీలో పట్టుకున్నాము, అమ్మల నక్కలను ఓట్లు వేయమని అడిగినాము, పెద్ద ముసలులను గదులు పట్టుకుని అడిగినాము, మీ మన్మల లాంటి వాళ్ళ మన్మరాలను అని అడిగినాము.
ఓకే,
మీ ప్రభుత్వం ఏర్పాటులో మీకు ఈ ఏంది మీకు ఇంత గౌరవం రావడానికి కారణమైన వాళ్ళలో మేము ముఖ్యులం, స్టూడెంట్సే ముఖ్యం. అందులో నేను పర్సనల్గా పాల్గొన్నా కాబట్టి నాకు తెలుసు.
మరి ఇంత చేసిన వాళ్ళకి తీరా మాకే అన్యాయం చేస్తున్నాను. ఇప్పుడు చదువుకోవడానికి నేను నేను మీకోసం ఇంత ఫైట్ చేసినా నాకున్న రెండు క్వాలిఫికేషన్లను నేను సద్వినియోగం చేసుకోకుండా ఒక ప్రెషరైజ్ చేసే పని మీరు పెట్టినప్పుడు నేను ఎంత ఆవేదన చెందుతా?
అవును.
నాకు అదే బాధ ఉంది. మళ్ళీ ఇమ్మీడియట్గా అది అయిపోయిన డిఎస్సి అయిపోయిన రెండు రోజులకే మళ్ళీ గ్రూప్ టూ. గ్రూప్ టూ అనేది ఏంది, అది ఒక మొత్తం ఒక మహాసముద్రం. ఈ డిఎస్సి అనేది ఒక మహాసముద్రము. వెంటనే రెండు రోజులకు మళ్ళీ గ్రూప్ టూ అనేది ఇంకో మహాసముద్రం. దానికంటే ముందు హాస్టల్ వెల్ఫేర్ అనేది అది separate syllabus, entirely separate syllabus. అది ఒక ఇరవై రోజుల వ్యవధి, పద్దెనిమిది రోజుల వ్యవధిలోనే కండక్ట్ చేసిన అదొక మహాసముద్రం. అంటే మేము మనుషులమా లేకపోతే రోబోట్లమా? ఇమీడియట్గా షిఫ్ట్ కావడానికి మాకేమైనా డిఫరెంట్ డిఫరెంట్ చిప్స్ మెమరీ కార్డులు ఉన్నాయా ఇట్లా వేసుకోగానే సబ్జెక్ట్ మారడానికి? కాబట్టి ఆలోచన చేయాలి గవర్నమెంట్ కూడా. అరే స్టూడెంట్స్ వల్ల ఏర్పడ్డ ప్రభుత్వము ఎట్లా వీళ్ళని హ్యాండిల్ చేస్తే వాళ్ళు ప్రెషరైజ్ గారు, మా సానుకూలంగా ప్రతి విషయంలో ఎట్లా సానుకూలంగా నిర్ణయాలు తీసుకోవాలని వాళ్ళు ఆలోచించాల్సిన అవసరం ఉంది.
రైట్. ఎందుకట్లా ఎందుకు ఆలోచించలేకపోతుంది? వీళ్ళు ఏమైనా మిస్గైడ్ చేస్తారా కొంతమంది మధ్యలో?
ఆలోచించాలి అంటే మిస్గైడ్ చేయడం అని కాదు, యాక్చువల్లీ నాకు ఎందుకో అనిపిస్తుంది రియాజ్ సార్ కానీ బల్మూరు వెంకటన్న కానీ వాళ్ళు కూడా దృష్టికి తీసుకెళ్ళాం అంటున్నారు. మరి ఇప్పుడు నిర్ణయం తీసుకునేది ఎవరు? సీఎం తీసుకుంటున్నారా? మరి ఏంది ఆ విద్యాశాఖకు సంబంధించిన వాళ్ళు ఉన్నారా?
అసలు ఉన్నాడా సీఎం లేడా అర్థం?
అర్థం కావట్లేదు.
అదే అదే.
ఎందుకు ఎందుకు పట్టించుకుంటలేరు? ఇప్పుడు ఒక ఇరవై రోజుల నుంచి వెళ్ళి డిఎస్సి పోస్ట్పోన్ చేయండి పోస్ట్పోన్ చేయండి అని మేము మొత్తుకుంటున్నాము. దిల్సుఖ్ నగర్ దిల్సుఖ్ నగర్ నుంచి వెళ్ళి పెద్ద ర్యాలీ వచ్చింది మొన్న మన ధర్నా చౌక్ దగ్గర అంత పెద్ద చేసింది.
అవును.
మరి ఎందుకు స్పందిస్తలేరు? ఎందుకు స్పందిస్తలేరు? ఎందుకు ఎందుకు రెస్పాండ్ కావట్లేరు? ఎందుకు ఈ డేట్లు చేంజ్ చేయట్లేరు? ఇప్పుడు గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచుతామన్నారు, పెంచలేదు. గ్రూప్ వన్ పెంచారు, దాన్ని సాఫీగా సాగుతుంది.
అవును. అదే అదే విధంగా అన్నీ పెంచితే అన్నీ సాఫీ పెరిగేది.
గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఇప్పుడు పెంచి ఇప్పుడు డిసెంబర్ వరకు నవంబర్ వరకు మధ్యలో ఏది లేదు ఎగ్జామ్.
అవు.
ఇది ఒక్కటి అయిపోయింది అనుకో, గ్రూప్ టూ ఇప్పుడు జరిగేది అయిపోయింది అనుకో, ఏది లేదు అంటే ఈ మధ్యలో నువ్వు ఎక్కడైనా ఫిట్ చేయొచ్చు దాన్ని.
అంతే,
లేదు అంటే రెండు సిలబస్లు ఒకటే ఉన్నాయి కాబట్టి గ్రూప్ త్రీ గ్రూప్ టూ అనేది రెండు ఒక ఇరవై రోజుల వ్యవధిలో పెట్టవచ్చు.
ఒకే నెలలో పెట్టచ్చు. అవును.
గ్రూప్ త్రీ ముందు పెట్టి గ్రూప్ టూ అనేది పెద్ద తర్వాత పెట్టినా కానీ బాగానే ఉంటుందని చాలామంది ఇలా ర్యాలీ ఇక్కడ పెద్దగా రిక్వెస్ట్ చేసినట్టుగా పెద్దగా ప్లకార్డ్స్ పెట్టుకొని చేసిండ్రు. ఇట్లా గ్రూప్ టూ వాళ్ళు కానీ డిఎస్సి వాళ్ళు కానీ చాలామంది ఆవేదనతో ఉన్నారు.
రైట్. మనోవేదనకు గురవుతురా?
నేనైతే ముఖ్యంగా డిఎస్సి గురించి ప్రత్యేకంగా మాట్లాడేది ఏంటంటే, డిఎస్సి వాళ్ళను మీరు అసంతృప్తికి లోన్ చేసి గురి చేసిండ్రు. హాస్టల్ వెల్ఫేర్ అయిపోయి పద్దెనిమిది రోజుల్లోనే మళ్ళీ డిఎస్సి రాయమనడం ఇది అసలు ఏ రకంగా కూడా తగదు. సిలబస్ కనీసం రివిజన్ చేయడానికి ఆ పద్దెనిమిది రోజులు సరిపోదు. రివిజన్ చదివి పూర్తిగా చదివినోడికి ఆ పద్దెనిమిది రోజుల రివిజన్ సరిపోదు.
అదే.
అలాంటిది కంప్లీట్గా బుక్స్ ముందేసుకొని చదవమన్నారు. ఇంకొకటి, మీరు టెట్ రాసిండ్రు కొంతమంది, రీసెంట్గా క్వాలిఫై అయ్యారు. ఒక లక్ష మంది కొత్త క్వాలిఫికేషన్స్ వచ్చినాయి. అంటే టెట్ రీసెంట్గా పాత వాళ్ళు క్వాలిఫై అయిన వాళ్ళు కావచ్చు, ఇప్పుడు కొత్తగా క్వాలిఫై అయిన వాళ్ళు కావచ్చు. వీళ్ళందరూ లక్ష మందిని క్వాలిఫై చేసి అప్లై చేసుకోవడానికి సమయం ఇచ్చి ఈ ఇరవై రోజుల్లో ప్రిపేర్ కమ్మనంటే వాళ్ళు
రైట్.
అంటే డబ్బుల కోసం అప్లై
వాళ్ళకేమన్నా
అది
చేసుకోమని అంటున్నారు.
అంటే డబ్బులకు ఇంకొకటి ఈ ఫీజులు తీసుకోమని చెప్పేసి ఫీజులు పెట్టడము, ఇంకా ఏవో ఫాల్స్ హామీలు అన్ని ఇచ్చారు. మాకు యువ వికాసం ఇస్తాము, మీకు రైతు సారీ మీ మీకు నిరుద్యోగ భృతి ఇస్తాము, ఇంకా ఏమైనా కావచ్చు.
డిగ్రీ చేసి ఇంత ఇస్తాం, పీజీ చేసి ఇంత ఇస్తాం, పిహెచ్డి చేసి ఇంత ఇస్తాం. అవు.
ఇవన్నీ ఫాల్స్ ప్రామిస్లు ఇచ్చినా అన్న ఫాల్స్ ప్రామిస్లు ఇచ్చినా ఈ ఫాల్స్ ప్రామిస్లను మేము ఏం అడగట్లేము.
నిరుద్యోగ భృతి అన్నారు. అవు.
వాళ్ళు ఇచ్చే ఆ భిక్షకు మేము ఆశపడము. మేము బయట సర్వైవ్ కావడానికి మాకు స్కిల్స్ లేక కాదు, బయట సర్వైవ్ కాలేక కాదు. ఒక ఫీల్డ్ ఎంచుకొని ఇక్కడికి వచ్చినప్పుడు దాన్ని మేము పూర్తిగా సద్వినియోగం చేసుకోవడానికి మాకు ఛాన్స్ ఇవ్వండి. ఇన్ని రోజులు గత ప్రభుత్వంలోనే ఇంత అన్యాయానికి గురి కాబడ్డాం కదా, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా మాకు ఇట్లనే అనిపిస్తుంది, వీళ్ళు కూడా మాకు సరైన అవకాశాలు ఇవ్వట్లేదు.
సో తనగే
అదే ప్రాబ్లం.
అదే ప్రాబ్లం. రైట్, ఇటు చూడొచ్చు చిక్కడపల్లి లైబ్రరీలో ఎట్లా ఉందో పరిస్థితి చూడొచ్చు. విద్యార్థులు పెద్ద ఎత్తున చదువుకుంటున్నారు, అప్పుడప్పుడు రిలాక్స్ కోసం బయటకు వస్తున్నారు. ఆ ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇదే డిస్కషన్, అంటే పోస్టులు పెంచాలంటూ డిస్కషన్ కూడా ఇదే జరుగుతుంది. పోస్టులు పెంచాల్సిన అవసరం ఎట్లా ఎంతైనా ఉంది. గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ త్రీ కావచ్చు, ముఖ్యంగా డిఎస్సి కావచ్చు. డిఎస్సిలో చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి, కొన్ని జిల్లాల్లో కొన్ని కొన్ని పోస్టులు లేనే లేవు.
అది ఈ విషయం మాట్లాడలేదు ఒక నిమిషం.
దీంతో చెప్పండి. చలో.
అలా డిఎస్సి ఇచ్చిండ్రు. ఇప్పుడు చాలా ఏది ఇంత గిమ్లాట పెట్టుకొని ఫైట్ అయిన తర్వాత ఐదు వేల చిల్లర నుంచి పదకొండు వేలకు తెచ్చిండ్రు. అయినప్పటికీ రెండు మూడు నాలుగు కంటే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఎక్కువ లేవు. ఈ రెండు మూడు నాలుగు పోస్టులు ఉన్న వాటిల్లో వాళ్ళు ఎంతో కాన్సన్ట్రేటెడ్గా చదవాల్సిన అవసరం ఉంటుంది.
అవును
చాలా టఫ్ ఫైట్ ఉంటుంది, ఎక్కువ కాంపిటీషన్ ఉంటుంది. వీళ్ళందరూ బాగా చదవాలంటే ఎంత శ్రమించాల్సిన పని ఉంటుంది.
అవును
మీరు ఇట్లా సమయభావం వల్ల మేము ఆ ప్రెషర్కి చదివింది కూడా ఎక్కుతలేదు.
అది అవు.
పోస్టులు తక్కువ ఉన్నాయి. అసలు ఇంగ్లీషు మ్యాథ్స్ లాంటి సబ్జెక్టులకు అసలు పోస్టులే లేవు. కొందరికైతే రెండే ఉన్నాయి, ఓపెన్లు ఉన్నాయి, రెండు మూడు ఓపెన్లు ఉన్నాయి. అంటే అది ఎవడో కిస్మత్ కున్నోనికి వస్తే వస్తుంది, సత్య సావురు మీరు ఏమన్నా గారి మేమైతే మేము
అంటే ఎలాన్ మస్క్ ఏమైనా చిప్ ఇస్తారు అనుకున్నావు, ఎలాన్ మస్క్ బ్రెయిన్లో కూడా చిప్పులు పెడుతున్నారు, అట్లా అయిపోయింది వీళ్ళ ఆలోచన, ప్రభుత్వం ఆలోచన అంతే.
అట్లా అనట్లేను. అంటే మీరు ఏందన్నా సావుర్రి, వానికి వచ్చేటానికి వస్తుంది, వచ్చేటానికి వస్తుంది, దీనికి పెద్ద చేసేది ఏం లేదు, మేము మేము కండక్ట్ చేస్తూనే ఉంటాం అన్నట్టుగా ఉన్నది.
రైట్ రైట్ అంటే ఇది మేమన్నా రోబోట్లమా? ఏ విధంగా చదవాలి, ఇన్ని సిలబస్లు పెట్టుకొని ఒకేసారి ఎగ్జామ్, ఒకదాని తర్వాత ఒకటి డిఎస్సి, ఆ వెంటనే గ్రూప్ టూ, ఆ తర్వాత group three, group one mains, ఈ విధంగా రకరకాల పరీక్షలు వెంట వెంటనే పెట్టేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. దాంతోపాటు అన్నిటికన్నా ముఖ్యంగా పోస్టులు పెంచుతానికి గతంలో హామీ ఇచ్చారు, అవి నిలబెట్టుకోవాలి. గ్రూప్ టూలో కావచ్చు, గ్రూప్ త్రీలో కావచ్చు, డిఎస్సీలో కావచ్చు, వీటన్నిటిని పోస్టులు పెంచి ఆ తర్వాత పరీక్షల గురించి ఆలోచించాలని డిమాండ్ చేస్తున్నారు చిక్కడపల్లి లైబ్రరీలో చదువుతున్న నిరుద్యోగులు. కెమెరా పర్సన్ సురేష్తో రవిచంద్ర, అశోక టీవీ, చిక్కడపల్లి లైబ్రరీ నుంచి.